IIRR భారతీయ వరి పరిశోధనా కేంద్రం జాతీయంగానూ అంతర్జాతీయంగానూ ఆయాదేశాల్లోని పరిస్థితులకు అనుకూలంగా ఉండేలా అత్యుత్తమ వరి వంగడాలను అభివృద్ధి చేస్తూ రైతుల ఆదరణను చూరగొంటోంది. వీటితో పాటు తెగుళ్లు, వైరస్లపైన సమగ్రంగా పరిశోధనలు చేసి వాటి నివారణ మార్గాలను సైతం అన్నదాతలకు అందుబాటులోకి తెస్తోంది. దేశానికి అన్నం పెట్టే సాగుకు వెన్నుముకగా నిలిచిన ఈ IIRRలో పలువురు మహిళా శాస్త్రవేత్తలు సేవలందిస్తున్నారు. కీలక విభాగాల్లో తమదైన ముద్ర వేస్తూ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా ఈ పరిశోధన రాణులపై ఈటీవీ జైకిసాన్ కథనం.
భారతీయ వరి పరిశోధనా కేంద్రం సాగు రంగాన్ని బలోపేతం చేసే ఉద్దేశంతో పంతొమ్మిది వందల అరవై ఐదులో హైదరాబాద్ రాజేంద్రనగర్ దగ్గర వరి పరిశోధనా కేంద్రం ఏర్పాటు చేసింది. దేశంలో ప్రధాన ఆహార వనరైన ధాన్యానికి సంబంధించి దశాబ్దాల తరబడి పరిశోధనలు చేస్తూ ఎప్పటికప్పుడు నూతన రకాలైన వరి వంగడాలను రైతులకు అందుబాటులోకి తెస్తోంది. ఈ క్రమంలో తెగుళ్లు, వైరస్లను ఎదుర్కొనేలా సరికొత్త వంగడాలకు రూపకల్పన చేస్తోంది. ఈ క్రమంలో సంస్థలో దశాబ్దాలుగా మహిళామూర్తులు శాస్త్రవేత్తలుగా తమ వంతు సేవలందిస్తున్నారు.
ఇది గూగుల్ ప్లే స్టోర్లో అందరికీ అందుబాటులో ఉంది. ఇంతే కాకుండా ఈ మధ్య మేము ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్తో ఒక స్మార్ట్ రైస్ హ్యాకథాన్ అని నిర్వహించాము. దీని ద్వారా ఆవిష్కార్ అనే ఒక మొబైల్ యాప్ని తయారు చేసి ఉన్నాము. ఈ మొబైల్ యాప్ని యూజ్ చేసి రైతులు వరి పైరు మీద వాళ్ళ మొబైల్ని ఉంచి కెమెరా క్లిక్ చేయగానే ఆ చిత్రాన్ని బట్టి అది ఏ చీడ ఏ ఏ చీడపీడో లేకపోతే కలుపు మొక్కో దానికి సంబంధించిన సమాచారం వెంటనే ఫార్మర్స్కి ఇస్తుంది. ఇంతే కాకుండా మేము రిమోట్ సెన్సింగ్ జిఐఎస్ మరి వరికి సంబంధించిన మోడల్స్ని బట్టి రైస్ డెసిషన్ సపోర్ట్ సిస్టమ్ అని ఒకటి కూడా తయారు చేసి ఉన్నాము.
How can we increase the yield of existing varieties? One. Second is, how can we increase the yield with less fertilizer, with the use of less fertilizer, so that the cost of production gets uh, reduced for the farmer and his income is increased. And third is, how can we increase uh, stable yield so that even with high temperature, the yields are not reduced. He can still get the same yield. So for these three uh, um, characters we are working, and for that we are using uh, wild relatives of rice which can withstand all the adverse situations by themselves. So they have good characters which we want to put into our popular varieties uh, no, grown in the country.
వివిధ పంటలకి ఏ ఏ చీడపీడలు ఆశిస్తాయి, నివారణకి ఏ మందులు వాడాలి అన్న అంశాలపై చాలామంది అన్నదాతలకు అవగాహన లేదు. ఇలాంటి రైతులకు ఇక్కడి మహిళా శాస్త్రవేత్తలు మొబైల్ యాప్ ద్వారా పంటల అవగాహన కల్పిస్తున్నారు. వందకు పైగా అనుసంధాన సంస్థల్లో పరిశోధనలు చేస్తూ వాటి ఫలితాలను రైతులకు చేరువ చేస్తున్నారు.
మెయిన్ థీమ్ ఏంటంటే మాకు ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంటే సమ సమగ్ర సస్యరక్షణ. దీనిలో రకరకాల పద్ధతులు ఉంటాయండి. మొదటి పద్ధతి ఏంటంటే అందరూ రైతులు ఉపయోగించేది ఏంటంటే పురుగుల మందులతోటి. సో కెమికల్ కంట్రోల్ అంటారు దీన్ని. కెమికల్ కంట్రోల్ చేస్తాము. అలాగే మొక్కల నుంచి తీసిన రసాయనాల గురించి కూడా మేము పరిశోధన చేస్తున్నాము. అలాగే ఏ రకాలు ఈ పురుగులకు రెసిస్టెన్సు అంటే పురుగుల్ని ఎదుర్కోగలవు, పురుగులు చేసేటువంటి హానిని ఎదుర్కోగలవు, అలాంటి వాటిల్ని మనం కనుగొనటానికి కూడా హోస్ట్ ప్లాంట్ రెసిస్టెన్స్ అనే రీస అది అది కూడా మేము చేస్తున్నాము.
కలగడానికి డిఫరెంట్ కారణాలు ఏంటి, ఎలా ఎలాంటి పరిస్థితుల్లో వస్తాయి, ఏ ఏ వాతావరణ పరిస్థితుల్లో ఈ తెగుళ్ళు వ్యాపిస్తాయి, ఒకవేళ వ్యాపించిన తర్వాత వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా వాటిని ఐడెంటిఫై చేయాలి, ఎలా వాటిని కనుగొనాలి, క్విక్గా ఎలా వాటిని డయాగ్నోస్ చేయాలి, తర్వాత వచ్చిన తర్వాత వాటిని ఎలా నివారించాలి, వీటన్నిటి మీద మేము ప్రత్యేకంగా పనిచేస్తున్నాము. మా డిపార్ట్మెంట్లో ఇద్దరము ఉమెన్ సైంటిస్ట్ ఉన్నాము, ఇంకా మిగతా వాళ్ళంతా మెన్ సైంటిస్ట్. మాకేమీ విభేదాలు లేకుండా ఎంతో కలిసికట్టుగా మేము పనిచేస్తాము.
ప్రస్తుతం కరవు కాటకాలు, నీటి సమస్య తీవ్రమైన నేపథ్యంలో నీటి పరిరక్షణ, నీటి నిల్వ, పొదుపుగా వాడుకునే యాజమాన్య పద్ధతులపైన పరిశోధనా సంస్థలో అధ్యయనాలు జరుగుతున్నాయి.
నీటి సమస్య కారణంగా మేము నీటి ఆదా కార్యక్రమాలు, నీటి ఆదాతో వరి సాగు చేసే ఇతర పద్ధతులు, తర్వాత ఎరువుల యాజమాన్యము, పంటల కార్యక్రమంలో మిగతా పంటలు ఉపయోగించి ఎలా అధిక దిగుబడిని, అధిక అభివృద్ధిని, తర్వాత అధిక లాభాన్ని సాధించడం మొదలైన అంశాల గురించి పరిశోధన చేస్తుంటాము.
సైంటిస్టులు ఏవైతే పరిశోధనలు చేసి పరిశోధనా ఫలితాలు ఏవైతే ఉంటాయో ఆ పరిశోధనా ఫలితాలను రైతులకు చేరవేయటం అంటే సాంకేతిక బదిలీ అనేది ఈ విభాగం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగా మేము వ్యవసాయ అధికారులకు మరియు రైతులకు చాలా శిక్షణా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఏర్పాటు చేస్తూ ఉంటాం. దాదాపు నూట యాభైకి పైగా శిక్షణా కార్యక్రమాలు ఈ నూతన వరి సాగు పద్ధతుల మీద చేపట్టడం జరిగింది.
నేల సారాన్ని బట్టే పంట అన్న నానుడికి కట్టుబడి శాస్త్రవేత్తలు భూసారం పెంపు, పరిరక్షణపై ప్రత్యేక దృష్టి సారించారు. నేలకి జీవం పోసే వివిధ పద్ధతులు పరిచయం చేస్తున్నారు.
Are uh, soil management practices for improving rice production. Uh, we focus mainly on improving the nutrient use availability and rice plant nutrition, especially for nitrogen as well as phosphorus uh, use efficiencies. We have identified several genotypes which can be used by the farmers under low nitrogen as well as low phosphorus in the soils. And we also work on uh, environmental aspects where uh, we re- try to reduce the greenhouse gases like methane and nitrous oxide. We have identified several cultural management practices that can lead to environmental sustainability. Uh, we also have carried out uh, several uh, work on organic rice production and uh, have several practices for pa- package of practices for uh, uh, organic production of rice.
జీన్స్ని ఐడెంటిఫై చేయడానికి, అంటే జన్యువులను ఐడెంటిఫై చేయడానికి ట్రై చేస్తాం. యూరియా యూరియా రెడ్యూస్ చేసి ఎలాగా వెరైటీస్ డెవలప్ చేయాలి రైస్లో అని, ఇంకా నైట్రోజన్ యూజ్ ఎఫిషియన్సీ, ఇంకా జింక్ ఎఫిషియెంట్ వెరైటీ వెరైటీస్, ఎక్కువ జింక్ గ్రెయిన్స్లో ఉండి అది న్యూట్రిషన్కి హెల్ప్ఫుల్ అయ్యేలాగా కూడా వెరైటీస్ డెవలప్ చేస్తాము. మార్కర్ అసిస్టెడ్ బ్యాక్ క్రాస్ ద్వారా ఇంప్రూవ్డ్ సాంబా మసూరి అనే వెరైటీస్లో త్రీ జీన్స్ బా ఎండాకు తెగులు తట్టుకునేలాగా డెవలప్ చేసాము. ఇది చాలా పాపులర్ అయింది. అలాగే ఇంకా బ్లాస్ట్ అంటే అగ్గి తెగులు తట్టుకునే వెరైటీ కూడా డెవలప్ చేసాము.
సాగులో కీలకమైన భూమిక పోషించేది మహిళలే. అయితే నిత్య కృషి చేసే వారి ఆరోగ్యంపై విష రసాయనాలు ప్రభావం చూపిస్తున్నాయి. ఈ కష్టాన్ని తగ్గించేందుకు నూతన పద్ధతులను ఆవిష్కరిస్తూ వారికి తగిన సాయం అందిస్తున్నారు.
The whole of rice program in the country is run by women farmers. Fa- women farmers are very important. ఎందుకంటే నాట్ల నుంచి కోత వరకు వాళ్ళు చాలా కష్టమైన పని చేస్తారు. సైంటిస్ట్ బాగా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. కొత్త కొత్త టెక్నాలజీస్ తెచ్చి అర్గానోమిక్ స్టడీస్ అని ఒక స్పెషల్ స్టడీ ఉంది. దాంట్లో ఆడవాళ్ళు చాలా అంత కష్టపడకుండా వాళ్ళు ఎట్లా వాళ్ళ ఫ్యామిలీస్కి, మన దేశానికి ఫుడ్ అండ్ న్యూట్రిషన్ సెక్యూరిటీ ఎట్లా తెస్తారో వాళ్ళ చాలా ముఖ్యమైన పాత్ర. మనం అందరం చాలా సంతోషపడాలి, ఎందుకంటే సైంటిస్ట్ కాకుండా కూడా women are contributing so much to rice research in the country and providing nutritional security.
ఈ అగ్రికల్చర్లో నేను ముప్పై నాలుగేళ్ళ నుండి పనిచేస్తున్నాను. ఇందులో అంతా సీడ్ క్లీన్ చేసిన నుండి అంత ప్లాంటింగ్ చేసే వరకు, వరాలు పెట్టడం, వీడింగ్ చేయడం, కలుపు మొక్కలు తీయడం, దాంట్లో వరి కోతలు కోయడం ఎన్నో ఏండ్ల నుండి చేస్తున్నాం. ఇందులో ఈ ఆఫీస్ ఉన్నందుకు మాకు చాలామందికి మహిళలందరికీ అన్నం ఒక దారి చూపిస్తుంది. మాకు మాకు ఇంట్లో తోడబుట్టిన తల్లిదండ్రి కంటే ఎక్కువ ఈడ కలిసి ఉంటాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన సహచర ఉద్యోగులతో కలిసి వివిధ విభాగాలకి చెందిన మహిళా శాస్త్రవేత్తలు సంబరాలు జరుపుకొని పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు.